వీరిలో Vishwamitra ఉని శిష్యుడు ఎవరు? ఏ వశిష్ఠుడు, బి కౌశికుడు, సి శతానందుడు, డి అంగీరసుడు.
Five, four, three, two, one, go.
సరైన సమాధానం సి శతానందుడు. జనకుడు సీతను ఎక్కడ కనుగొన్నారు? ఏ భూమిలో, బి ఆకాశంలో, సి నీటిలో, డి అడవిలో.
Five, four, three, two, one, go.
సరైన సమాధానం ఏ భూమిలో. రాముడు ఏ రాశిలో జన్మించాడు? ఏ మేషం, బి మిథునం, సి కర్కాటకం, డి తుల.
Five, four, three, two, one, go.
సరైన సమాధానం డి తుల. Dasaratha ఉడికి ఉన్న ముగ్గురు రాణుల పేర్లు ఏమిటి? A Kaikeyi, Manthara, Mallika. B Sumitra, Kaikeyi, Kausalya. C Kausalya, Urvashi, Malathi. D Kausalya, Kaikeyi, Lakshmi.
Five, four, three, two, one, go.
సరైన సమాధానం బి సుమిత్ర, కైకేయి, కౌసల్య. Dasaratha ఉడు సంతానం కొరకు చేసిన యజ్ఞం ఏది? ఏ అశ్వమేధయాగం, బి పుత్రకామేష్టి యాగం, సి వాజపేయయాగం, డి రాజసూయయాగం.
Five, four, three, two, one, go.
సరైన సమాధానం బి పుత్రకామేష్టి యాగం.